చూడండి చూడండి సాయిదేవుని ఎలా మురిసిపోతున్నాడో, ఎలా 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 మురిసిపోతున్నాడో. చూడండి చూడండి సాయిదేవుని ఎలా మురిసిపోతున్నాడో, ఎలా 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 మురిసిపోతున్నాడో. ఇంత మంచి సమయంలో పూజిస్తుంటే, ఇంత మంచి సమయంలో పూజిస్తుంటే, ఆర్తితో అనుగ్రహమే అర్థిస్తుంటే, ఆర్తితో అనుగ్రహమే అర్థిస్తుంటే, ఎలా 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 మురిసిపోతున్నాడో. చూడండి చూడండి సాయిదేవుని ఎలా మురిసిపోతున్నాడో, ఎలా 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 మురిసిపోతున్నాడో. పూలమాలనే వేస్తుంటే పులకిస్తూ నవ్వేను, దండాలు పెడుతుంటే దయతోటి నవ్వేను. పూలమాల వేస్తుంటే పులకిస్తూ నవ్వేను, దండాలు పెడుతుంటే దయతోటి నవ్వేను. నామజపం చేస్తుంటే నాజుగ్గా నవ్వేను, నామజపం చేస్తుంటే నాజుగ్గా నవ్వేను. పాద పూజ చేస్తుంటే పదం కలిపి నవ్వేను, పాద పూజ చేస్తుంటే పదం కలిపి నవ్వేను. చూడండి చూడండి సాయిదేవుని ఎలా మురిసిపోతున్నాడో, ఎలా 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 మురిసిపోతున్నాడో. ఉప్పెనల జనమంతా ఉల్లాసముతో వస్తే, ఊరంతా చూస్తుంటే ఊరేగుతూ ఉంటే, ఉప్పెనల జనమంతా ఉల్లాసముతో వస్తే, ఊరంతా చూస్తుంటే ఊరేగుతూ ఉంటే, ఊగుతూ ఆడుతూ దేవదేవుడు, ఊగుతూ ఆడుతూ దేవదేవుడు, చిరునవ్వుల చిరునవ్వుల చిందులో విందులో, చిరునగువుల చిరునవ్వుల చిందులో విందులో. చూడండి చూడండి సాయిదేవుని ఎలా మురిసిపోతున్నాడో, ఎలా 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 మురిసిపోతున్నాడో. భజనలే చేస్తుంటే తృప్తిగా నవ్వేను, ఒళ్ళు మరచి ఆడితే ప్రేమతో నవ్వేను. భజనలే చేస్తుంటే తృప్తిగా నవ్వేను, ఒళ్ళు మరచి పాడితే ప్రేమతో నవ్వేను. ఆనందపు చిందుల్లో అందరినీ గమనిస్తూ, ఆనందపు చిందుల్లో అందరినీ గమనిస్తూ, ఆనంద దేవుడు అందంగా నవ్వేను.
ఆనంద దేవుడు అందంగా నవ్వేను. చూడండి చూడండి సాయి దేవుని ఎలా మురిసిపోతున్నాడో, ఎలా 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 మురిసిపోతున్నాడో. హారతులే ఇస్తుంటే కరుణతో నవ్వేను, కళ్ళలోకి చూస్తుంటే దయతోటి నవ్వేను. హారతులే ఇస్తుంటే కరుణతో నవ్వేను, కళ్ళలోకి చూస్తుంటే దయతోటి నవ్వేను. కొండంత భక్తినే కోరినట్లు నవ్వేను, కొండంత భక్తినే కోరినట్లు నవ్వేను. కొండంత ప్రేమనే కోరినట్లు నవ్వేను, కొండంత ప్రేమనే కోరినట్లు నవ్వేను. చూడండి చూడండి సాయి దేవుని ఎలా మురిసిపోతున్నాడో, ఎలా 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 మురిసిపోతున్నాడో, ఎలా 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 పోతున్నాడో, ఎలా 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 మురిసిపోతున్నాడో. చూడండి చూడండి సాయి దేవుని ఎలా మురిసిపోతున్నాడో. చూడండి చూడండి సాయి దేవుని, చూడండి చూడండి సాయి దేవుని, చూడండి చూడండి సాయి దేవుని, చూడండి చూడండి సాయి దేవుని, మన సాయి దేవుని, మన సాయి దేవుని.